హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇంక ఇవాల్టి వీడియో వచ్చేసి మొన్న ఒక రోజు సండే రోజు అనుకుంటా మటన్ కీమా చూపించాను ఆ రోజు మీకు రెసిపీ. అయితే దాని పక్కకి నేను ముల్లంగి సాంబార్ కూడా చేశాను అనమాట. మటన్ కీమా అయితే సూపర్గా కుదిరింది. ఎవరైనా ఇంకా చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్లో ఉంది, ఆ వీడియో అయితే చూసేయండి. ఇంకా దాని పక్కన నేను ముల్లంగి సాంబార్ చేశాను. ఆ సాంబార్ ఎలా చేయాలో ఇవాళ వీడియోలో నేను మీ అందరికీ కూడా షేర్ చేస్తున్నాను అనమాట. ఆల్మోస్ట్ అందరికి తెలిసే ఉంటుంది, కాకపోతే ఇందులో స్పెషల్ ఏంటంటే నేను పప్పు ఉడకబెట్టకుండా జస్ట్ ఇంట్లో తయారు చేసిన రెడీ మిక్స్తోని, సాంబార్ రెడీ మిక్స్తోని నేను సాంబార్ అయితే చేశాను. అది ఎలాగో ఇవాళ వీడియోలో చూసేద్దాం, ఓకేనా అండి? అన్నట్టు సాంబార్ రెడీ మిక్స్ కూడా పౌడర్ ఎలా తయారు చేసుకోవాలో కూడా మన ఛానల్లో వీడియో అయితే ఉంది. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే తప్పకుండా చూసేయండి. మనం ఊరికే హడావిడిగా పప్పు ఉడకబెట్టాలి, సాంబార్ పెట్టాలంటే పప్పు ఉడకబెట్టాలి అనే పని లేకుండా ఈజీగా చిక్కగా అయ్యే సాంబారు మనము తయారు చేసుకోవచ్చు అన్నమాట. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మనకి ఎప్పుడైనా హడావిడిగా బిజీగా ఉండి మనం బయటకు వెళ్ళాలి అనుకున్నప్పుడు హడావిడిగా పప్పు ఉడకబెట్టాల్సిన పని లేదనమాట. జస్ట్ కొద్దిగా చింతపండు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా నేనైతే ఇదిగోండి సాంబార్లోకి యాజ్ యూజువల్గా అందరికీ తెలిసినట్లుగానే ఆనియన్స్, పచ్చిమిర్చి, కొన్ని ఎండుమిర్చీలు, కరివేపాకు, అట్లాగే టమాటా, ముల్లంగి అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి పోపుకైతే ఆవాలు, జీలకర్ర, అట్లాగే పచ్చిమిర్చి, ఎండుమిర్చి రౌండ్ రౌండ్గా ఉన్నాయి. ఎండుమిర్చి అండి, ఏంటో అనుకునేరు. ఎండుమిర్చీలు రౌండ్గా చాలా క్యూట్గా కనిపించినాయి ఆన్లైన్లో అనేసి తీసుకున్నాను అనమాట. చాలా బాగున్నాయి, కానీ ఎక్కువగా స్పైసీ అయితే లేవు. జస్ట్ చూడ్డానికి అందంగా కనిపించడం వరకే అనమాట. స్పైసీనెస్ అయితే అస్సలు లేదు. ఇంకా ఎక్కువగా మనకు సాంబార్లోకి మనకు స్పైసీ ఏం అవసరం ఉండదు. అందులో ఆల్మోస్ట్ అన్నీ కూడా పెప్పర్ పౌడర్తో సహా అన్నీ వేసి మిక్స్ చేసాం కాబట్టి మనము సాంబార్ పౌడర్లో ఎక్కువగా మనం ఏం వేయాల్సిన అవసరం ఉండదు. పోపు పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా ఈ ముల్లంగి ప్లేస్లో మీరు క్యారెట్ కానీ మునక్కాయలు కానీ ఏవైనా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇప్పుడైతే ముల్లంగి ఉన్నాయి అనేసి నేను ఇలా వేస్తున్నాను. దోసకాయలు లాగే ఉంటాయి కదా, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ముల్లంగి వేస్తే ఆ స్మెల్ అనేది అసలు ఏమీ ఉండదు, చాలా బాగుంటాయి. అంతేకాకుండా బ్లడ్ బాగా పడుతుందన్నమాట ఒంటికి. అందుకోసమని ముల్లంగి ఏదో ఒక రకంగా మనము తినాలి. అందుకోసమని నేను ఏం చేస్తానంటే ఇలాగా సాంబార్లు వేస్తాను. రౌండ్గా కోస్తే పిల్లలు గుర్తుపట్టేస్తారనేసి ఇట్లాగా పొడుగు పొడుగ్గా దోసకాయ ముక్కల్లాగా కోస్తానన్నమాట. ఇంకా అప్పుడు పిల్లలైతే అసలు అవి దోసకాయ ముక్కలే అనుకొని తినేస్తారు. స్మెల్ అయితే ఏం ఉండదు, ముల్లంగి స్మెల్ ఫ్లేవర్ కానీ ఏమీ రాదనమాట. ఇట్లాగా పోపులో కొంచెం ఎక్కువసేపు ఫ్రై చేయాలి ఆయిల్లో, ఇంకా మీకు అస్సలు స్మెల్ అనేది ఉండదన్నమాట. ముల్లంగి కొంతమంది ఆ ముల్లంగి ఫ్లేవర్ నచ్చదనమాట, అందుకోసం అనేసి అయితే నేను చెప్తున్నాను. ఇంకా ఇదిగోండి యాజ్ యూజువల్గా ముల్లంగి కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కొద్దిగా టమాటాలు కొద్దిగా దొడ్డు దొడ్డుగానే కట్ చేసి వేసుకోవాలి టమాటాలు. ఇంక ఇందులోనే సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకునేటప్పుడు చూసి వేసుకోవాలన్నమాట. సాంబార్ మిక్స్లో ఆల్రెడీ మనం సాల్ట్ వేసిందే ఉంటుంది కాబట్టి ఇంకా చూసి వేసుకున్నాను. తర్వాత కొన్ని వాటర్ వేసి కొద్దిసేపు మూత పెట్టి ఈ ముల్లంగిని అయితే ఉడికించుకోవాలన్నమాట. అందుకోసమని కొన్ని నీళ్ళు పోసి స్టవ్ సిమ్లో పెట్టేసి ఇదిగోండి ఇట్లాగా ఉడికిస్తున్నాను. ముల్లంగి ముక్కలు మంచిగా ఉడికితే చాలా బాగుంటుంది, హెచ్చిపెచ్చి వాసన రాకుండా ఉంటాయి అన్నమాట. ఇంక ఈ లోపల నేను చింతపండు అయితే పిసికి రెడీగా పెట్టుకున్నాం పులుసు. ఇదిగోండి సాంబార్ పౌడర్ అనమాట. ఇది జస్ట్ ఎక్కువ అవసరం లేదు, ఆ రౌండ్ చెంచాతోనే ఒక 2 స్పూన్లు, మరి పెద్ద చెంచా కూడా కాదు అది, రౌండ్ది చిన్న చెంచా, రౌండ్ స్పూన్తోనే ఒక 2 స్పూన్లు. మనకు థిక్నెస్ ఏ కన్సిస్టెన్సీ ఎట్లా కావాలో దాన్ని బట్టి మనం ఆ పౌడర్ తీసుకోవాలి. జస్ట్ ఇదిగోండి ఇట్లాగా పౌడర్ కలిపేసుకున్నామంటే సరిపోతుంది. చిక్కగా సేమ్ మన ఇంట్లో చేసుకునే పప్పుచారు లాగా, అదే అండి సాంబార్ లాగే ఉంటుందన్నమాట. అసలు మనం చెప్పేదాకా కూడా ఎవరు గుర్తుపట్టారు అసలు అది సాంబార్ పౌడర్తో మనము సాంబార్ చేసామని, ఇంట్లో చేసిన సాంబార్ ప్రీమిక్స్ పౌడర్ అనమాట. ఇదిగోండి కొద్దిగా చింతపులుసు అయితే యాడ్ చేస్తున్నాను. అంటే ఆల్మోస్ట్ నేను సాంబార్ ప్రీమిక్స్ పౌడర్లోనే చింతపండు కూడా యాడ్ చేశాను పౌడరు. కాకపోతే మా ఇంట్లో కొంచెము పులుపు ఎక్కువగానే తింటాం కాబట్టి నేను కొద్దిగా చింతపులుసు పోస్తున్నాను. లేకపోతే కొంచెం సప్పగా తినేవాళ్ళు, పులుపు ఎక్కువగా ఇష్టపడని వాళ్ళు అయితే ఆ పౌడర్ ఇదిగోండి ఇట్లాగా నీళ్ళల్లో కలిపేసి వేసుకున్నా సరిపోతుంది అనమాట, పులుపు లేకున్నా కూడా. ఇంకా నేనైతే ఇప్పుడు కీమా చేశాను కాబట్టి పక్కకి సాంబారు కొద్దిగా పలచగా చేస్తున్నాను. ఇంకొంచెం మీరు ఏదైనా ఫ్రైస్ అట్లా చేసినప్పుడు కొంచెం థిక్గా చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. మనకి ఎట్లా కావాలంటే అట్లా వాడుకోవచ్చు అనమాట. సాంబార్ ప్రీమిక్స్ పౌడర్ని చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకు ఒక 6 నెలల వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఆల్మోస్ట్ నేను 6 నెలల కంటే కూడా ఎక్కువే అయింది, కాకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఫ్రెష్నెస్ అనేది పోకుండా ఉంటుంది అనమాట. ఇంకా ఇక్కడైతే కమ్మకమ్మటి మటన్ కీమా రెడీ అయిపోయింది. చూస్తేనే నోరూరిపోతుంది కదండి. ఇంకా ఈ వీడియో అయితే ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్లో ఉంది, తప్పకుండా వాచ్ చేయండి. కీమాకి సైడ్గా మనకి చారు, రసం అలాగే ఏదైనా పెట్టుకోవచ్చు. నేను అందుకని ఇవాళ ఫాస్ట్గా అవ్వాలనేసి ఇదిగోండి సాంబార్ అయితే ఇన్స్టెంట్ సాంబార్ ప్రీమిక్స్ పౌడర్తో, ఇంట్లోనే తయారు చేసిన సాంబార్ ప్రీమిక్స్ పౌడర్తో సాంబార్ అయితే చేసేసాను. ఓకే అండి, ఇంక ఇవాళకైతే ఇదే అండి వీడియో. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ఎప్పుడు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ Lavanya Sambar.